హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అసలు ప్రయాణం చేసేటప్పుడు అసలు వీడియో అనేది అసలు తీయనండి. వీడియో కాదు, అసలు ఫోన్ కూడా మామూలుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోన్ వచ్చినా కానీ మా ఆయనకి చెప్తాను, బండి ఆఫ్ చేసిన తర్వాతే ఫోన్ మాట్లాడండి అనేసి. అసలు ఫస్ట్ టైం వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఇప్పుడు ఎక్కడ చూసినా కొత్తగా హైవేలు అయితే వచ్చేసినాయి కదండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా హైవే వచ్చింది. మా అమ్మ వాళ్ళదైతే గౌరీపట్నం దగ్గర చిన్న పల్లెటూరు. ఇంకా అక్కడి నుంచి హైవే అయితే ఇలా డైరెక్ట్ రాజమండ్రికి, ఇంకా చాలా ఊర్లకు వచ్చింది హైవే. అటు నుంచి దారి రాజమండ్రికి దగ్గరగా ఉంటుంది, మన ఇంటికి తొందరగా వెళ్ళిపోవచ్చు అనేసి అయితే మా ఆయన అయితే మొన్న మమ్మల్ని అటు నుంచి తీసుకొచ్చారు. నాకైతే నిజంగా చాలా భయం వేసింది. ఫస్ట్ టైం మా ఆయన అడ్రస్ వేరే వాళ్ళని అడగడం నాకైతే ఎంత కంగారు వచ్చిందో. ఇద్దరు పిల్లలతోటి ఎంత ఇబ్బంది పడిపోతామో ఏంటో దేవుడా ఏంటి. నేను అక్కడికే చెప్తానే ఉన్నాను, అసలు మనం కొత్త రోడ్డుకి వెళ్ళొద్దు, ఎప్పుడు వెళ్ళే దారికే వెళ్దాము, కొత్త దారులు మనకి ఎందుకు అంటా చెప్పాను. కానీ మా ఆయన తినలేదు. ఆ టెన్షన్కి అయితే నిజంగా నాకు తలపోటు అయితే స్టార్ట్ అయింది. ఇంటికి రాగానే టీ పెట్టుకుని రెండు మూడు గ్లాసులు తాగితే కానీ నాకు తలనొప్పి తగ్గలేదు అన్నట్టు. ఫస్ట్ టైం అయితే నేను హోటల్లో అయితే భోజనం చేశాను. నేను అసలు హోటల్లో తిన్నాను. నాలాగే ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంటికి వచ్చి ఇంకా రెండు మూడు గ్లాసులు టీ అయితే తాగి కొద్దిసేపు ఆగాకైతే వంట స్టార్ట్ చేశాను. ఫుల్.